హాయ్ అండి, నేను మీ venky local ammayini. గుణదల మేరీమాత తిరునాళ్ళు అనేది జరుగుతున్నాయి కదండి. ఎక్కడెక్కడో అని అందరూ వస్తారండి. చాలామంది జ జనాభా కూడా బాగా ఉన్నారండి. మేము వెళ్ళాము నైటు. ఇది సెకండ్ రోజు అండి మేము వెళ్ళింది. చాలా చాలా జనాభా మాత్రం ఎక్కువ ఉన్నారు. చూడండి, మా పిల్లలు కూడా హాయ్ అంటున్నారు. మేమైతే ఫస్ట్ రోజే వెళ్దాం అనుకున్నాము. ఫస్ట్ రోజు ఇంకా అంత పెద్దగా ఉండదు, స్టార్టింగే కదా అని అనుకున్నాము. అందుకే సెకండ్ రోజు వెళ్ళామండి. అలాగే మూడో రోజు కూడా అంటే వెళ్తే బాగానే ఉంటుంది, కానీ కాకపోతే అంతవరకు కొంతవరకు తక్కువ. కానీ ఇప్పుడు ఏంటంటే సెకండ్ రోజు కాబట్టి బాగా రష్గా ఉందండి. పోలీసులు కూడా పాపం ఎంతో కంట్రోల్ చేస్తున్నారు. అదిగోండి మా వాడు చూడండి, నడలేక కొంతవరకు వాళ్ళ నాన్న మీద ఎక్కేశాడు. అదిగోండి చూడండి బుడ్డోడు, వాళ్ళ బొమ్మలు కొనిపించుకున్నారు. ఇంకా చాలా వరకు చాలా దూరం అండి నడిచాము. జనాభా చూడండి ఎలా ఉన్నారు అసలు, బుట్టల బుట్టలుగా ఉన్నారు అసలు జనాభా. ఇదిగోండి చర్చ్, ఇది అసలు చర్చ్. ఇది చాలా లోపలికి ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే ముందు మనకి ఇక్కడ ఇలా కార్డ్స్ కూడా ఇస్తున్నారు వాళ్ళు, బుక్స్ అయ్యను మనం అంతగా తీసుకోలేదు. మన ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకున్నారు. సో చదివేవాళ్ళు, నేను చదవడానికి మనకి ఇంకెక్కడ అవుతుందని మనం తీసుకోలేదు. అలాగే ఇక్కడ క్యాండిల్స్ కూడా వెలిగిస్తున్నారు చూడండి. దేవుడి బత్తి మీద ఎంతో ఇదిగా వెలిగిస్తున్నారు. అదిగోండి ఆ కొండ చూడండి, ఆ పైన మేరీమాత అని అనేసి ఉంది, గుణదల కొండ అనని. అగో పైన అండి ఆ కొండ అనేది చూడండి. జనాభా చా చాలా చాలా ఎక్కడ చూసిన రోడ్డు మొత్తం అంతా అసలు ఖాళీ లేదండి అసలు. చూడండి మా వారు పిల్లలు హాయ్ చెప్తున్నారు. చూడండి ఎంత చక్కగా ఇది చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి చాలా చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ ముందు తీసుకొచ్చిన రోజైతే తెలియదు కానీ అస్సలు వెళ్తాము అని అనేసి అని అనేసరికి ఎంత ఆతృతగా ముందుగా రెడీ అయిపోయారండి మా పిల్లలు. చాలా చాలా వాళ్ళ డాడీకి ఫోన్ చేసి మరీ పనిలో ఉన్నప్పుడు కూడా ఫోన్ చేసి మరీ రమ్మన్నారు. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. ఈ తిరునాళ్ళు అనేది ఈ మూడు రోజులు మాత్రమే జరుగుతుందండి. తొమ్మిది పది పదకొండు వరకే జరుగుతుంది అంతేనండి. రేపటితో లాస్ట్. ఈరోజు మేము సెకండ్ రోజు వెళ్ళాం కాబట్టి ఈ జనాభా మాత్రం చూడండి ఎంత ఉన్నారంటే అంత ఉన్నారండి అసలు. చూడండి మా బుడ్డలు ఎంత హ్యాపీగా ఉన్నారు అసలు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మా వారు తీసుకొచ్చారు పిల్లలతో పాటు, హాయిగా అనిపించింది. బయటకు వస్తే ఇలా అప్పుడప్పుడు పిల్లలు కూడా తీసుకొస్తే వాళ్ళకి కూడా కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. చూడండి ఇదిగోండి, ఇది ఇసుకలో ఇలాగా మోకాలు వేసుకొని నడుస్తారండి. ఇది ఆ మోకాలు వేసి నడడం వల్ల వాళ్ళకి ఏంటంటే అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి అని అనేసి వాళ్ళు మోకాలతో వాళ్ళ ఇసుకలో ఇదంతా చివరి వరకు ఉందండి ఆ ఇసుక అనేది. చూడండి మీకు చూపిస్తాను తర్వాత. అలాగే చూడండి మా పిల్లలు కూడా బొడ్డోళ్ళు అలా వెళ్తున్నారు. అక్కడ చూడండి చర్చ్ అని చర్చిది ఉంది ఆ కొండ అదంతా.
ఇక్కడి నుంచి చూడండి, ఇప్పుడు ఇలాగే ఇక్కడ వరకు ఇలా నడుచుకొని అలా మోకాలతో వెళ్తారండి ఇసుకలోని. ఆ చివరి వరకు వెళ్తారండి అలాగా నడిచి మోకాలతో. చాలా కష్టం. వాళ్ళ అనుకున్న కోరికలు నెరవేరాలని అనేసి చూడండి, చిన్న పిల్లలతో సహా కూడా అసలు ఇసుకలో అనేది నడుస్తున్నారు. ఇదిగోండి అసలు ముందు నుంచి ఇదిగోండి ఈ బొమ్మ వరకు నడవాలన్నమాట ఇసుకలో అనేది ఆ ఎంట్రన్స్ నుంచి. ఈ ఇక్కడ తిరునాళ్ళకి ఏంటంటే ఈ బొమ్మ వరకు మనకి ఇక్కడ వరకు రావాలి. ఇదిగోండి చూడండి, జీసస్ పుట్టిన కాండి జరిగేదంతా అక్కడ వరకు ఇక్కడ మొత్తం అంతా ఉంటుందండి. ఏంటంటే ఇక్కడ మొత్తం మనకి కళ్ళకు కట్టినట్టు మొత్తం ఇక్కడ ఆయన చరిత్ర అంతా ఉంటుంది. చూడండి, ఇదిగోండి మొత్తం ఆయన చరిత్ర. చాలామంది అయితే ఫోటోలు దిగుతున్నారు అక్కడైతే నించొని. చూడండి, ఇదంతా ఎంత చివరి వరకు మేము నడిచామంటే అంత చివరి వరకు నడిచాము. ఇంకా ఇవన్నీ చరిత్రలు అన్నీ తీసుకొని మొత్తం యేసు ప్రభు ఎలా పుట్టారు ఏంటి అని అనేది మొత్తం అంతా చూడండి. ఆయన్ని ఎలా ఇచ్చేశారు సైనికులు, అంతా మనకి కళ్ళకి కట్టినట్టు ఇక్కడ మొత్తం ఉంటుందండి విగ్రహాలన్నీ ఆ ఫ్రేమ్లో అద్దంగా అద్దం కట్టి. చూడండి ఎంతమంది జనాభా వస్తున్నారంటే అసలు ఊర్లో వంట కూడా ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసి ఉంటారండి. వన్ డే అలా టూ డేస్ త్రీ డేస్ అలా చూస్తారు, చూడ్డానికి కూడా వస్తుంట వస్తుంటారు. ఇది చూడండి, ఇది యేసు సిలువకి పైన ముళ్ళు కిరీటం పెట్టింది. ఓ పక్క చూడండి సిలువ కూడా మోస్తున్నవి. ఎన్ని అద్భుతంగా ఎంత ఇదిగా త ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఎంతమంది జనాభా అంటే ఈ చూడ్డానికి అస్సలు కళ్ళు రెండు కళ్ళు చాలట్లా అలా ఉన్నారు జనాభా అంటే. అసలు క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. మీరు వెళ్ళాలని అనుకుంటే మాత్రం చిన్నపిల్లలతో జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకంటే బాగా తోపులాట్లాగా ఉన్నారు జనాభా కూడా. సో మీరందరూ పిల్లలతో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మాత్రం అస్సలు వదలొద్దు. మా పిల్లలు అయితే నేను అలా పట్టుకునే ఉన్నామండి. మా డాడీ వాళ్ళ డాడీ నేను ఇద్దరం పట్టుకున్నాము. అసలు చూడండి ఎంతమంది జనాభా ఉన్నారు. ఇది లాస్ట్ ఇక్కడికి వస్తాడికి ఈ పిక్స్ అన్నీ ఇక్కడ నేను తీసినంత వరకు ఇదిగోండి చూడండి, ఇదంతా చూసారు కదా. రెండు పక్కలు ఇటువైపు అటువైపు రెండు వైపులు పెట్టారండి మొత్తం అంతనా. ఇదిగోండి మనం లాస్ట్ గేట్ దగ్గరికి వచ్చేసాము. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు లాస్ట్ గేట్ వరకు వస్తాము. చూడండి ఎంతవరకు వచ్చామంటే అంతవరకు వచ్చాము. ఈ లాస్ట్ గేట్ నుంచి చూ చూడండి, అయినా సరే లోపల జనాభా ఉన్నారు, బయట జనాభా ఉన్నారు. ఎక్కడ చూసినా మొత్తం రోడ్డు ఫుల్ అయిపోయింది. అసలు రెండు రెండు రోడ్లు ఫుల్ అయిపోయాయి. అసలు చివరి నుంచి ఆ ఎంత చివరంటే ఇంకా నడలేకపోయాము మేము. ఇంకా నడలేక ఇంకా చివరికి కూడా వెళ్ళలేదు.
మేము చర్చి వరకు వెళ్ళాము. ఇంకా చర్చి వరకు వెళ్తేనే ఇంతమంది జనాభా, ఇంకా చివరికి వెళ్తే ఇంకెంతమంది జనాభా అండి చూడండి అసలు. చూడండి ఎలా మోకాలతో వెళ్తున్నారండి అసలు. అసలు ఆ చివర బొమ్మ వరకు వెళ్ళాలండి అసలు ఎంట్రన్స్ నుంచి. అసలు ఆ దేవుడు మనసులో ఉన్న కోరిక నెరవేర్చాలని అని వాళ్ళు వాళ్ళ యొక్క కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం. ఇదిగోండి ఎంట్రన్స్ ఇదేనండి. చూడండి రోడ్డు మీద చూడండి ఎంతమంది, లోపల ఎంతమంది ఉన్నారో, బయట ఎంతమంది ఉన్నారో చూడండి. అసలు జనాభా ఇలగిలగ లేరండి అసలు, అలా ఉన్నారు చూడండి. ఇదిగోండి గేట్ దగ్గర మేము వచ్చినా కూడా వెనకత్తలు చూడండి ఎంతమంది జనాభా ఉన్నారు అసలు. జాగ్రత్తగా ఉండాలండి పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం. ఇదిగోండి చూడండి మా బుడ్డలు కూడా ఈ కారు ఎక్కాలని అనేసి ఆతృత పడ్డారు, బొమ్మలు ఆడేసి. సరే ఎక్కిచ్చేసాం, ఇంకెందుకు వాళ్ళు సరదా కూడా కానిచ్చేయాలి కదా ఇంకా అని అనేసి అలా సరదాగా ఎక్కారు. బాగా ఎంజాయ్ చేశారు కూడా. చాలా బాగున్నాయి మా అమ్మ నాన్న అనేసి అనేసి అన్నారు. తిరునాళ్ళు అనేది చాలా బాగున్నాయి అన్నారు. ఎంతో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు మా బుడ్డలు. అలాగే ఇదంతా అస్సలు మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అని అనుకుంటే, మీరు కూడా ఈ గుణదల వెళ్ళారని అనేసి అని అనుకుంటే క్రౌడ్ ఎక్కువ ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి. సో మీరు కూడా ఈ మేరీమాత తిరునాళ్ళకి వచ్చి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ అండ్ షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి. ఇంకా వీడియో లెంత్ ఉందండి, చాలా లెంత్ ఉంది. అసలు నేను తీసా తీసాను సగమే, కానీ ఇంకా బాగున్నాయండి, ఇంకెన్నెన్నో పెట్టారు, అసలు తీయలేకపోయాను. ఎందుకంటే అక్కడ రష్కి ఆ జనాభాకి ఇంకా తీయడానికి కూడా అవ్వలేదు అసలు. చాలా చాలా క్రౌడ్ ఎక్కువ మాత్రం ఎక్కువ ఉంది. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అసలు చాలా జనాభా ఉన్నారు. మేమే ఇంకా వెళ్ళాం కానీ ఇద్దరమే ఇద్దరు పిల్లల్ని పట్టుకొని చాలా వరకు అలాగే చూసుకొని వెళ్ళాము. ఎందుకంటే జనాభా తోపులాటగా ఉన్నట్టున్నారు అసలు. రెండు రోడ్లు నిండిపోయి అంటే మీరు నమ్మలేరు అసలు, చూస్తేనే అలా ఉన్నారు. రేపు లాస్ట్ డేజు అలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. జనాభా కూడా అలాగే ఉంటారు. సో మీరు వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వెళ్ళండి. మా పిల్లలు చూడండి ఇంకా ఎలా ఇచ్చేస్తున్నారంటే అలా ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉందో. వాళ్ళు డాడీ అక్కడే ఉండి దగ్గరుండి చూడండి ఎక్కించారు ఆ కార్ అనేది. వాళ్ళకి ఇంకా హ్యాపీనెస్గా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.